రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలలు, కళాశాలలో 9, 10 తరగతులు, ఇంటర్మీడియట్ 1, 2వ సంవత్సరం చదువుతున్న 3.93 లక్షల మంది షెడ్యూల్ కుల విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. tallikivandanam పథకంలో వీరికి సంబంధించి కొంత వాటాను కేంద్రం భరిస్తుంది. ఆ సొమ్ము బ్యాంకు లింకేజీ అయిన విద్యార్థులు తల్లిదండ్రుల అకౌంట్లో మరో 20 రోజుల్లో జమ అవుతుందని తెలిపింది. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే వారికి ఆర్థిక వెసులుబాటు కల్పించాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ కేటగిరీలోని విద్యార్థులకు తమ వాటా నిధులు 382.66 కోట్లు జమ చేసింది. ఈ కారణంగా 9, 10 తరగతులు చదివే ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు సంబంధించి వారి తల్లి బ్యాంకు ఖాతాకు 10,900, హాస్టల్ విద్యార్థుల తల్లి బ్యాంకు ఖాతాకు 8,800 చొప్పున జమ చేసింది. ఇంటర్మీడియట్ 1, 2 సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు 5,200 నుండి 10,972 వరకు నేరుగా విద్యార్థుల సొంత బ్యాంకు ఖాతాలకు జమ చేసింది. ఇంటర్మీడియట్ 1, 2వ సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు 5,200 నుండి 10,972 వరకు నేరుగా విద్యార్థుల సొంత బ్యాంకు ఖాతాకు జమ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం tallikivandanam పథకం కింద ప్రకటించిన విధంగా మిగిలిన సొమ్ము కేంద్ర ప్రభుత్వం రాబోయే 20 రోజుల్లోపు తల్లులు, విద్యార్థుల ఆధార్ లింక్డ్ బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేస్తుంది. ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఏపీ ప్రభుత్వం పేర్కొంది. ఈ విషయంలో రెచ్చగొట్టే ప్రకటనలు, ఫేక్ వార్తల్ని నమ్మవద్దని కోరింది.